హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Sadhana Devotional. సంతానం కోసం సంతాన గోపాల స్వామిని ఏ విధంగా పూజ చేయాలి, అలాగే ఆయనకి ఏ మంత్రంతో జపం చేయాలి అనేది ఈరోజు చెప్పుకోబోతున్నామండి. సంతాన భాగ్యం కలగాలని కోరుకుని చిన్ని కృష్ణుడు ఎదురుగా ఉన్నట్టుగా భావన చేసి వెన్నలో పటిక బెల్లం కలిపి నైవేద్యం పెట్టి ఇందులో ఒక మంత్రాన్ని ప్రతిరోజు యథాశక్తి జపం చేసి, అంటే నూట ఎనిమిది సార్లు జపం చేసి నివేదించిన ప్రసాదం దంపతులు మాత్రమే తీసుకోవాలి. కృష్ణుడు చిన్ని పాదాలు మువ్వల సవ్వడి మీ ఇంట్లో కదలాడుతున్నట్లుగా ఆనందంగా ధ్యానిస్తూ భావన చేయాలి. ఇలా రోజు పూజ జపం తర్వాత కృష్ణుని ధ్యానం పది నిమిషాల పాటు అయినా భావన చేస్తూ చిన్ని కన్నయ్యని ఒడిలో కూర్చున్నట్లుగా మీ మనస్సుతో చూడాలి. ఇలా చేస్తే కృష్ణుడికి చాలా ఇష్టమట. మీ ప్రార్థన స్వీకరిస్తాడు, మీ నివేదన ఆరగిస్తాడు, మీకు చక్కటి సంతాన భాగ్యం కూడా కలుగుతుందంటండి. సంతానం కోసం ఏ పూజ చేసినా చాలా ప్రశాంతంగా చక్కటి సంతానం పొందుతున్నారు అనే భావన మనసులో నింపుకొని ఆనందంగా చేయాలి. ఆ ధ్యానంలో లీనమైపోతారు, ఆనంద బాష్పాలతో పూజని ఆనందిస్తారు. ఇలా ప్రయత్నం చేసి చక్కటి సంతాన భాగ్యం పొందిన వారు ఎందరో ఉన్నారు. నమ్మకంతో చేసేవారి ఇంట కన్నయ్య అడుగులు పడాలి అని కోరుకుంటున్నానండి. ఇలా నమ్మకంతో చేయండి. మంత్రం వచ్చేసి ఓం హ్రీం కృష్ణాయ హోం శ్రీం క్లీం గోవిందాయ ఫట్ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం కృష్ణ గోవింద గోపీజన వల్లభ మమ పుత్ర దేహి స్వాహ. దేవకీసుత గోవింద దేవదేవ జగత్పతే దేహి మే తనయం కృష్ణ తవమహం శరణాగతః. ఇదండి ఈ మంత్రాల్ని నూట ఎనిమిది సార్లు కృష్ణునికి జపం చేసి వెన్నని నైవేద్యంగా పెడితే, ఇలాగా నలభై ఒక రోజులు చేస్తే మనం అనుకున్నట్టుగా సత్సంతానాన్ని పొందొచ్చండి. ఓకే అండి, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని కొత్తగా చూసిన వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.